జై గురుదత్త, శ్రీ గురుదత్త. గర్గ మహర్షులు వారు జాతక విశ్లేషణను చాలా అద్భుతంగా చేసేవారు. ఆయా గ్రంథాలను మనం చదివినట్లయితే గర్గ మహర్షి యొక్క జ్ఞాన సంపద ఏంటో మనకి తెలుస్తుంది. వారు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు జాతకంలో. ఎవరి జాతకంలోనైనా సరే ఈ విధమైన గ్రహ సంచారం కలిగినట్లయితే వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని చెప్పారు. మరి ఏ గ్రహ సంచారం ఎవరికి ఇబ్బంది అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సప్తమే భవనే భానుర్ మధ్యస్థో భూమినందనః రాహుర్లగ్నే యదా జాతః పితా తస్య న జీవతి. ఎంత చక్కగా చెప్పారండి గర్గ మహర్షులు వారు. రాహుర్లగ్నే, లగ్నంలో రాహు ఉంటూ, సప్తమే భవనే భానుర్ అంటే లగ్నమునకు సప్తమి రాశి యందు సూర్యుడు, మధ్యస్థో భూమినందన అని ఎంత చక్కగా అన్నారంటే లగ్న సప్తమములకు మధ్యన అంగారకుడు, ఇలా గ్రహములుంటే ఆ గ్రహములుండగా జన్మించిన యొక్క జాతకుని యొక్క తండ్రికి మృత్యుప్రాప్తి కలుగుతుంది అని చాలా సుస్పష్టంగా గర్గ మహర్షులు వారు చెప్పారు. కాబట్టి అటువంటి సమాచారాన్ని మనం తెలుసుకుని తద్వారా పుట్టబోయే బిడ్డ ఏ జాతకంలో ఏ లగ్నంలో పుట్టాలో చాలా జాగ్రత్తగా పెద్దల సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. లేకపోతే ఆ బిడ్డ పుట్టిన తర్వాత తండ్రికి ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది. ఇది మీరు నేను చెప్పేది కాదు, సాక్షాత్తు గర్గ మహర్షులు వారు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకున్నాం, 10 మందికి తెలియజేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.